Madanapalle పట్టణంలో గత రాత్రి సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన అగ్ని ప్రమాదానికి సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సీరియస్గా వ్యవహరిస్తున్నారు. అగ్ని ప్రమాదానికి సంబంధించి గతంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాజీ మంత్రిగా పనిచేసిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించిన రికార్డులన్నింటినీ ఇక్కడే భద్రపరిచి ఎలాంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకున్నట్టు తెలుస్తుంది. అయితే గత ఎన్నికల సమయానికి ముందు పెద్దిరెడ్డి సంబంధించిన భూములన్నింటినీ పుంగనూరు నియోజకవర్గంలో తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాల భూమిని కబ్జా చేసినట్టు, తన అనుచరుల పేరు మీద మార్పు చేసినట్టు తెలుస్తుంది. ఈ ఆరోపణల నేపథ్యంలో ఈ మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలోనే ఆ రికార్డులన్నింటినీ భద్రపరుస్తున్నట్టు తెలుస్తుంది. ఈ ఆరోపణలకు సంబంధించి ఆయన అనుచరులే ఈ ఘటనకు పాల్పడినారని అనుమానాలు వ్యక్తం చేస్తూ, మరోవైపు తంబలపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్న పెద్దిరెడ్డి సోదరుడు పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి సంబంధించిన భూ వ్యవహారాలు, భూ ఆక్రమణలకు సంబంధించిన అన్నింటినీ అన్యాక్రాంతం అవడంతో పాటు వాటికి ప్రభుత్వ భూములను తమ అనుచరుల పేరు మీద మార్పు చేసి అనేక రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న రైతులకు సంబంధించి సమస్య వినతి పత్రాలన్నింటినీ సబ్ కలెక్టర్ కార్యాలయానికి అర్జీల ద్వారా అందించిన పరిస్థితి. అయితే దీనిపై అగ్ని ప్రమాదానికి సంబంధించి గత రా గత రాత్రి ఆదివారమైన ఒక ఉద్యోగి గౌతమ్ అనే ఉద్యోగి ఇక్కడ విధులు నిర్వహిస్తున్నట్టు తెలుస్తుంది. మరోవైపు ఉద్యోగికి సంబంధించి అతన్ని అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నట్టు తెలుస్తుంది. కొత్తగా వచ్చిన విద్యాసాగర్ నాయుడు జిల్లా ఎస్పీ, అన్నమయ్య జిల్లాకు సంబంధించిన ఎస్పీ కావడంతో ఆయన ఘటనా స్థలానికి చేరుకుని ఉదయం నుంచి పూర్తిస్థాయి విచారణ అనేది చేపడుతున్నారు. కార్యాలయంలో పనిచేసిన ఉద్యోగులను విచారణ డిఎస్పీ కార్యాలయానికి తరలించి ఉద్యోగ విచారణ చేయడంతో పాటు ఉద్యోగులను మరోవైపు వారికి సంబంధించిన సెల్ ఫోన్లన్నింటినీ స్వాధీనం చేసుకుని పోలీసులు వాళ్ళ కస్టడీలో విచారణ అనేది చేస్తున్నారు. నూతనంగా ఏర్పడిన మేఘా స్వరూప్ అనే సబ్ కలెక్టర్ బాధ్యతలు తీసుకునే సమయంలో ఈ ఘటన జరగడంపై రాష్ట్ర ముఖ్యమంత్రి చాలా సీరియస్గా వ్యవహరిస్తున్నారు. ఈ ఘటనకు కారకులైన వారిపై చట్ట చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఆదేశించిన పరిస్థితి. రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు విజయవాడ నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావుతో పాటు సిఐడి చీఫ్ మదనపల్లికి చేరుకుని విచారణ అనేది పూర్తి చేయబోతున్నారు. విచారణ అనంతరం ఆయన మీడియాతో మాట్లాడి ఏ అంశాలు వెల్లడిస్తారనేది మాత్రం ఆసక్తిగా నెలకొంది.